నమస్కారం అండి. మనం చూస్తున్న వెరైటీ melyna seed Soundarya 117 variety. మనం వచ్చేసి విలేజ్ వచ్చేసి కుంటపల్లి, మండలం దంతాలపల్లి, జిల్లా వచ్చేసి సూర్యాపేట. మీరు చూస్తున్న వెరైటీ melyna seed Soundarya. చూడండి, క్రాప్ చూడండి, మీరే చెప్తారు ఎంత బాగుందో వెరైటీ. చిక్కటి క్రాపు, చిక్కటి crop. Melyna seed Soundarya 117 variety, pure Teja రకము. ఈ విత్తనము ఏ రైతైనా వేసుకోవచ్చు. చెట్టు జుత 4 నుండి 5 ఫీట్ల దాకా పెరుగుతుంది. కుచ్చు ముడత ఏం లేదు, నల్లి సుత ఏం లేదు, ఇంత బొబ్బర సుత లేదు. తట్టుకునే రకం లక్షణం దీనికి బాగా ఉంటుంది. ఏ రైతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్న వెరైటీ ఈ ఫార్మరు 4 ఎకరాలు వేసాడండి. Melyna seed Soundarya 117 variety 4 ఎకరాలు వేసాడు. 4 ఎకరాలు వేసినా ఒకటే తీరు ఉందండి రైతు. చెప్తాను చూడండి, ఇది ఒక్క చెట్టే కాదు, మీకు ఏ చెట్టు చూసినా అట్నే ఉంటుంది. చూడండి, మీకు చూపెడుతున్నా చూడండి, ఏ చెట్టు చూసినా అట్లనే ఉంటుంది, ఒకటే తీరుగా ఉంటుంది. క్రాప్ చూస్తే ఒకటే రకము, సైజు లాస్ట్ దాకా ఒకటే సైజు వస్తుంది. చూడండి, ఇగో సైజు చూడండి ఎంత బాగుందో, లాస్ట్ దాకా ఒకటే సైజు. కాయ శాతము గింజ శాతం బాగుంటుంది. వెరైటీ ఏ రైతైనా వేసుకోవచ్చు. Melyna seed Soundarya 117 variety. చూడండి, క్రాప్ చూడండి ఎంత బాగుందో, సైజు బాగుంటుంది. చైన్ మొత్తం ఇలానే ఉంటుందండి. కాకపోతే రాండి చూపెడతా, ఇంకా రాండి లోపలికి రండి చూపెడతా. చూడండి, రైతు ఆర్ట్ఫుల్గా చెప్పాడండి. రైతు మాకైతే 100% వేసుకోదగ్గ ఇత్తనం అని రైతు ఖచ్చితంగా చెప్పిండు. కాయ చూడండి, దగ్గర దగ్గర కాపు, జడ కాపు, నీకు సైజు బాగుంటుంది, ఎక్సలెంట్. తాలు శాతం నీకు అసలుకే కాదు. వెరైటీ ఏ రైతైనా వేసుకోవచ్చు. చూడండి చైన్ ఎంత నీట్గా ఉందో. 100% 35 క్వింటాలు వెళ్ళే వెరైటీ అండి ఇది. ఏ రైతైనా వేసుకో. కాకపోతే రండి మీకు చూపెడతాం ఫీల్డ్ను. ఫీల్డ్ రెడీగా ఉంది, వచ్చి చూడండి. దంతాలపల్లి కుంటపల్లి దగ్గర విలేజ్, వచ్చి చూడండి. 100% మీరే చూసి చెప్తున్నా ఏమి ఇస్తారు, ఎట్లుంది, ఏ రకం ఉంది. Melyna seeds 117 own R&D ఉన్న company, Bengaluru company, own R&D ఉన్న కంపెనీ. ఒక్కసారి వచ్చి చూడండి. ఓన్ R&D ఉన్న అంటే దమ్మున్న ప్రొడక్ట్ అయితేనే ఓన్ R&D ఉంటుంది. మీరు ఒక్కసారి వచ్చి చూడండి. క్రాప్ చూడండి, సైజ్ చూడండి ఎంత బాగుందో చూడండి. రాండి, కాకపోతే చూపెడతా, ఇంకా చూపెడతా మీకు సైజు కానీ క్రాప్ కానీ. ఒక్క చెట్టు చూపెట్టాలని కాదు, మీకు ప్రతి చెట్టు చూపెడతా మీకు నేను. చూడండి సైజ్ చూడండి, కలర్ చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగుందో వెరైటీ. ఏ రైతైనా వేసుకోవచ్చు 100%. చూడండి తోటలో చూడండి తెలుస్తుంది. ఇంకా ఏ రైతైనా వేసుకోదగ్గ ఇత్తనము. కుచ్చు ముడత నల్లి ఏం లేదండి. కాయ చింతకాయ కాసినట్టు ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు అన్నీ ఉన్నాయి. రైతు ఏ రైతైనా వేసుకోవచ్చు.